ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, ఈరోజు మనం మహాసరస్వతి మంత్ర సాధన గూర్చి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రక్రియను పిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు చేయాల్సిందే. పుట్టిన పిల్లలకు నామకరణము జరిగిన రోజు నుండి వాళ్ళ పేరు మీద తల్లి లేదా తండ్రి లేదా మేనమామ ఈ మంత్ర జపము లేదా సాధనను చేయాలి. ఈ మంత్ర సాధనను ఏ నెలలోనైనా వచ్చే మూలా నక్షత్రం ఉన్న రోజునాడు ప్రారంభించాలి. కేవలం మూలా నక్షత్రం ఉన్న రోజంతా ఈ మంత్ర జపం చేస్తే సరిపోతుంది. జప సంఖ్య అపరిమితం, అంటే లెక్క లేదని అర్థం. సాధన ప్రారంభించే రోజు ఇంట్లో పూజ గదిలో సరస్వతి లేదా శారదాదేవి ఫోటోను అమర్చుకోవాలి. వాటికి చందనం బొట్టు పెట్టి తెల్లని పూలను అలంకరించుకోవాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తెల్లని తెల్లని ఒత్తులు వేసుకొని దీపారాధన చేయాలి. శుచి శుభ్రత పాటిస్తూ శుభ్రమైన వస్త్రాలను ధరిస్తూ పూజలో కూర్చోవాలి. నైవేద్యముగా ఆవు నెయ్యి తేనెను కలిపి పెట్టాలి. ఈ నైవేద్యంను మీరు ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళకే ప్రసాదంగా పెట్టాలి. ఒకవేళ పిల్లలు దూరంగా ఉంటే ఆ నైవేద్యాన్ని మంత్రసాధన చేసేవాళ్ళు మాత్రమే వారి పేరు తలుసుకుంటూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇబ్బంది ఏమీ లేదు. ఈ మంత్ర సాధనకు అప్పుడే పుట్టిన పిల్లల నుండి చదువుతున్న పిల్లల వరకు ఎవరి కోసమైనా చేయవచ్చు. చదువు చదువు ఉద్యోగము, విదేశీయానము వంటి కామ్యకర్మల కొరకు ఈ మంత్ర సాధన చాలా ఉపయోగపడుతుంది. ఇంకా పిల్లలు చదువుకునే సమయంలో సన్మార్గంలో పయ పయనించినట్లు చేస్తుంది. మీ పిల్లలు జన్మజాతకములో గల సకల గ్రహదోషాలను తొలగిస్తుంది. బుధ, గురు, శుక్రగ్రహాల అనుకూలత, యోగ్యతను ఈ మంత్రం పెంచుతుంది. ఈ మంత్ర సాధన కనీసం ఇరవై నాలుగు వారాలు చేయాలి. ఇక్కడ ఇరవై నాలుగు వారాలు అని అంటే ఇరవై నాలుగు సార్లు ఇరవై నాలుగు సార్లు నెలలో వచ్చినటువంటి మూలాన మూలా నక్షత్రాలు అని అర్థం. కాస్త గమనించగలరు. మధ్యలో ఏదైనా అడ్డు ఆటంకాలు వస్తే ఆ వారంను విడిచి తరువాత వారం నుండి మంత్రాన్ని ప్రారంభించుకోవచ్చు.
సాధన చేసిన రోజులలో కానీ మీకు వీలు కుదిరినప్పుడు సరస్వతి లేదా శారదాదేవి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేయండి. కుదిరితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బాసరాలో ఉన్న సరస్వతి ఆలయంలో కానీ, లేదా కర్ణాటక రాష్ట్రంలో గల శృంగేరి శారదాపీఠంలో గల శారదా అమ్మవారిని కానీ దర్శించండి. చాలా ప్రభావవంతంగా అప్పుడు మంత్రం పనిచేస్తుంది. ఇక గత వీడియోలో నేను చెప్పిన మాదిరిగానే నియమాలన్నీ మంత్ర సాధన చేసిన రోజులలో వర్తిస్తాయి. మంత్రం చెబుతాను, ఇదే మీకు గురోపదేశముగా భావించి నాతో పాటు మంత్రాన్ని పలకండి. వెన్ను నిటారుగా ఉంచుకుని తూర్పుకు అభిముఖముగా కూర్చుని నాతో పాటు పలకండి. మంత్రం: ఓం హ్రీం హైస్రాం హ్రీం ఓం ఐం దీం క్లీం సౌః సరస్వత్యై స్వాహ. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని మూలా నక్షత్రం ఉన్న రోజునాడు అసంఖ్యాకంగా జపం చేయండి. ఆ తర్వాత మీ పిల్లల యొక్క తలరాతను మీ చేతులతో మీరే మార్చుకునే వాళ్ళు అవుతారు. అంత ప్రభావవంతంగా ఉంటుంది. నమ్మకంతో భక్తితో ఈ మంత్ర సాధన మీరు చేయవచ్చు. ముఖ్యంగా ఈ మంత్ర సాధనను పిల్లల కొరకు పిల్లలు గల తల్లిదండ్రులు లేదా మేనమామ చేయవచ్చు. ఇది గమనించుకోగలరు. ఆత్మీయ సాధకులారా, పైన చెప్పిన నేను చెప్పిన విషయాలన్నీ బా జాగ్రత్తగా గమనించుకొని ఈ సాధన చేసి మీ పిల్లల భవిష్యత్తును మీరు చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారని, అందుకు మీకు ఆ శారదామాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఎల్లవేళలా మీ క్షేమము లోకక్షేమము కోరుకుంటూ మీ స్వామి త్రిపురానందనాథ. ఓ శ్రీమాత్రే నమః.